TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ముందుగా మనకి ఈ Kumbha Rashi వారి యొక్క రాశి గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. జన్మంలో మరి ఈ యొక్క శని, తర్వాత మీనంలో రాహువు, తర్వాత కుజ గురులిద్దరూ కూడా వృషభ రాశిలో, మరి బుధుడు సింహరాశిలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో, ఇవన్నీ కూడా ఉండడం, రవి శుక్రులు ఇద్దరు కూడా కర్కాటక రాశిలో ఉండడం జరిగింది. అలాగే కేతు కన్యా రాశిలో ఉన్నాడు. కాబట్టి Kumbha Rashi వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. ఈ ప్రభావం వలన కొంతమందికి కొలెస్ట్రాల్ టెస్టులు, ఈ టెస్టులు, ఆ టెస్టులు అని చేయించుకుని షుగర్ టెస్టులు మరి భయపడడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా కూడా ఆరోగ్య భంగాలు అనేటటువంటిది ఈ Kumbha Rashi వారికి లేవన్నమాట. అయితే అలాగని చెప్పి జాగ్రత్తగా ఉండాలి కదా, prevention is better than cure అని ఆ విధంగా ఉండాలా. అలాగే రైతులు బ్రహ్మాండంగా పంటలు పండిస్తారు, మంచి సంపాదన అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది. ఈ మిథున రాశి వాళ్ళకి జన్మంలో ఉన్నటువంటి రాహుగృహ ప్రభావం వలన అనేకమైనటువంటి కష్టాలు మీకు కల్పించడానికి చూస్తాడు. అలాగే హోటల్ బిజినెస్లు, ఆ తర్వాత ఈ యొక్క Food, oils, hostels, pubs, restaurants ఇలాంటి బిజినెస్లు పెట్టినటువంటి వాళ్ళు అత్యధికమైనటువంటి లాభాలను వీళ్ళు తీయడానికి అవకాశాలు ఉంటాయి. బట్టల వ్యాపారం కూడా మంచి ఫలితాలను మీకు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి సమయంగా మనం తీసుకోవచ్చు. అలాగే సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఎప్పుడూ కూడా అది పవర్ సెంటర్ కాదు కాబట్టి మామూలుగా ఈ యొక్క ఈ రాశి వాళ్ళు ఉండడం అనేటటువంటిది ఈ Kumbha Rashi వాళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కానీ మిగతా వాళ్ళంతా కూడా మిగతా అన్ని చోట్ల కూడా టెంపుల్స్కి వెళ్ళడము, తర్వాత ఇతర చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని మరి మేము ఏదో ఒకటి సాధించాలి అని చెప్పేసి ఈ Kumbha Rashi వారు అనుకోవడం జరుగుతుంది. కాబట్టి Kumbha Rashi వారు తీర్థయాత్రలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు వెళ్తూ మరి ఇతరులను కూడా మరి తీసుకుని వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ బంధుమిత్రులు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా వీళ్ళు అందరూ కూడా ఒక వీళ్ళు మీ ఇళ్ళకి వస్తారు. ఈ మీన రాశి వాళ్ళకి అది ఒక హోస్ట్గా మీరు చాలా ఆనందంగా వాళ్ళందరినీ కూడా తిండి పెట్టి చాలా రోజులు, ఎన్ని రోజులైతే అన్ని రోజులు మీరు ఉంచుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ మీనరాశి వారికి మనం ఈ Kumbha Rashi వారికి మనం ఏం చేయాలంటే అత్యధికమైనటువంటి ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన మనం రెమెడీస్ ఏంటంటే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మనము ఈ Kumbha Rashi వారు కనుక జరిపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.